యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు, వందనాలు. నా పేరు వెంకటపతి, హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తా ఉన్నాను. మనమందరం ఏకీభవించి హర్యానా రాష్ట్రం గురించి ప్రార్థించుకుందాం. ప్రేమగల నా పరలోకమున తండ్రి, జయముగల నా ప్రభువా, నీ బంగారు పాదములకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ప్రభువా, హర్యానా రాష్ట్రంలోని భివానీ జిల్లాలో ఉన్నటువంటి ఏడు మండలాలు, నాలుగు వందల యాభై గ్రామాల గురించి ప్రార్థించడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రభువా, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ వారి పాపముల నుంచి, శాపం నుంచి విడిపించి రక్షించమని ప్రార్థిస్తా ఉన్నాను. ప్రభువా, అక్కడ ఉన్నటువంటి నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళందరినీ రక్షించండి. మంచి పరిపాలన దక్షత వారికి దయచేయమని బ్రతిమాలుకుంటున్నాను. ప్రభువా, అక్కడ ఉన్నటువంటి సంఘాలందరినీ ప్రభువా మీరు బహుగా మీ సువార్త కోసమై వాడుకోమని బ్రతిమాలుకుంటున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తిగల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.